Welcome to Echoes of Wisdom. Echoes of Wisdom. Welcome to the ఫ్లూట్ నేర్చుకోవడం ఎలా, ఫ్లూట్ నేర్చుకోవడం ఎలా అన్నది నేను ఒక 4 క్లాసుల నుంచి చెప్తున్నాను. ఇది నాలుగో క్లాసు. నేను అంత పెద్ద ప్రొఫెషనల్ ఏం కాదు, కానీ నేను ఈ ఫ్లూట్ నేర్చుకోవడం ఎలా అని చెప్పి నేను ఎలా నేర్చుకున్నానో అలా మీకు నేర్పడానికి ట్రై చేస్తున్నాను. రైట్? దీంట్లో
నీవు జీవించిన కానీ ఏముంది ఈ లోకంలో?
సో
మానవులు చేసిన క్రియలన్నిటికీ తీర్పుంది పరలోకంలో. ఏదో ఒక రోజు నా దేవుడి దగ్గర నిలబడాలి.
ఇది కొంతమంది నన్ను ఏమడిగారంటే,
నీ పాపాలను విడిచిపెట్టు. బలో క్రీస్తు మహారాజుకి, బలో క్రీస్తు మహారాజుకి, రాజుల రాజునకు, రాజుల రాజునకు, రాబో రారాజుకు, రాబో రారాజుకు, ముక్తిదాత మెస్సియాకు, ముక్తిదాత మెస్సియాకు, బలో క్రీస్తు మహారాజుకి. మీ పాపములు క్షమించబడాలంటే, మీకు ఆత్మశాంతి కావాలంటే, మీకు మోక్ష మార్గం కావాలంటే, మీరు పరలోక రాజ్యం చేరాలంటే బలో క్రీస్తు మహారాజుకి, బలో క్రీస్తు మహారాజుకి, పాపుల రక్షకుడు యేసయ్యకు, పాపుల రక్షకుడు యేసయ్యకు, బలో క్రీస్తు మహారాజుకి, బలో క్రీస్తు మహారాజుకి.
కొంతమంది నన్ను ఫ్లూట్ నోటేషన్ అడిగారు. ఆ ఫ్లూట్ నోటేషన్ వెరీ సింపుల్, ఎక్కడైనా దొరుకుతాయి మీకు అది. జస్ట్ నేను ఒకటి డౌన్లోడ్ చేసి మీకు ఓకే, ఇది రైట్. సో కొద్దిగా నాయిస్ ఉంది, నేను I could not continue. నా వాయిస్ మీకు బాగానే వినపడుతుంది అనుకుంటా. ఇవాళ లేట్ అయిపోయింది. యాక్చువల్గా నేను 2 o'clock అనుకున్నాను. 2 o'clockకి ఫ్లూట్ గురించి మాట్లాడదామని చెప్పి అనుకున్నాను. సో ఇటువంటి ఫ్లూట్ ఒకటి మీరు కొనుక్కోమని చెప్పాను. కొంతమంది కొనుక్కునే ఉండొచ్చు, రైట్. సో దానికి మీరు ఫస్ట్ చిన్న చిన్నవన్నీ ప్రాక్టీస్ చేయమని చెప్పాను. సో ఇది నాకు చాలా ఇష్టమైన పాట, శ్రీకృష్ణ గోవింద హరే మురారి హే నాథ నారాయణ వాసుదేవ. ఇది నా హాబీ అనుకోవచ్చు. కంటిన్యూస్గా నేను దీని మీద డిపెండ్ అవ్వలేదు. సో ఇది నా ప్రొఫెషన్ కాదు, ఇది ఒక హాబీ కింద నేర్చుకుంది. సో ఇప్పుడు నేను మీకు నోటేషన్ చెప్తాను చూడండి. ఈ బ్లాక్ ఉన్నది అంటే క్లోజ్ అనమాట. ఈ బ్లాక్గా ఉన్నదంటే క్లోజ్. ఇప్పుడు సరిగమ ఉంది కదా, 3 క్లోజ్ చేస్తే వస్తుంది అనమాట. ఇది 3 కదా, ఈ 3 క్లోజ్ చేస్తే, 3 క్లోజ్ చేసి బ్లో చేస్తే ఓకే. తర్వాత ఒకటి ఓపెన్ చేస్తే రెండే క్లోజ్ చేసాను చూడండి, అంటే అది అనమాట. అంటే 3 క్లోజ్ చేస్తే సా, 2 క్లోజ్ చేస్తే రీ, 1 క్లోజ్ చేస్తే గా, ఇది గా అన్నమాట. స.
సరిగా ఇక్కడి నుంచి అంటే మిడిల్ నుంచి మొదలవుతాయి అన్నమాట సరిగమలు ఈ 6 హోల్స్ ఫ్లూట్కి. అదే హిందుస్థానీ సంగీతంకి బాగా యూజ్ చేస్తారు. సో అన్నీ ఓపెన్ ఉండాలి ఇక్కడ. అన్నీ ఓపెన్ ఉంటే అన్నీ క్లోజ్, అన్నీ క్లోజ్ ఉంటే కనుక అది మా అవుతుంది. సో ఇక్కడ అన్నీ ఓపెన్ పెట్టాడు ఇక్కడ, అంటే అన్నీ ఓపెన్ అన్నమాట. అన్నీ ఓపెన్ మా వస్తుంది అన్నమాట. అన్నీ ఓపెన్ మా, మా మీద ఒక గీత పెట్టాడు అంటే మంద్రం అన్నమాట. ఓకే, ఇది తర్వాత మా వచ్చిన తర్వాత మళ్ళీ పా. ఓకే, అన్ని క్లోజెస్ అంటే అది పా అన్నమాట. సా పా సా, అన్ని క్లోజ్, అన్ని క్లోజు పా. ఇక్కడ చూసుకోవచ్చు, అన్ని క్లోజు పా అన్నమాట. ఓకే, సో అన్ని క్లోజు పా. తర్వాత ఒక్కొక్కటి వదులుకుంటూ వస్తుంటే పా దా నీ సా, సా మళ్ళీ సేమ్ వస్తుంది అనమాట. అంటే సా అంటే గట్టిగా బ్లో చేయాలన్నమాట. అంటే సా కింద సా పై సా. ఇగో ఇక్కడ సా కూడా 3 క్లోజ్ ఉన్నాయి, ఇక్కడ సా కూడా 3 క్లోజ్ ఉన్నాయి. సో ఇక్కడి నుంచి మొదలు పెడితే స రి గా మా ప ద ని సా అన్నమాట. సో అంత అంత పెద్ద పెద్ద ఇది మీరు ఇంటర్నెట్లో మీకు ఏది కావస్తే అది నొటేషన్ దొరుకుతుంది. ప్రాబ్లం ఏంటంటే ముందర మీరు కరెక్ట్గా బ్లో చేసి చిన్న చిన్న గానాలు మీరు చేసుకోవచ్చు. సో ఇది మీరు వీటిని ప్రాక్టీస్ చేయండి. ఇది కంప్లీట్గా క్లోజు. ఇది ఒక రాగం ఉంది, ఆ రాగాలు అన్నీ మనకు అనవసరం. డైరెక్ట్గా మీరు జస్ట్ హాబీగా నేర్చుకుంటున్నారు కాబట్టి మీరు ఇలాంటి చిన్న చిన్న ఇది నోటేషన్ అనమాట. సరిగమ అంటే 3 హోల్స్ నుంచి మొదలవుతుంది. ఈ 3 హోల్స్ క్లోజ్ చేస్తే సా, దాన్నే గట్టిగా వస్తే సా సా పా సా అంటే పై స్థాయి అనమాట. అది సా పా సా.
అన్ని మూస్తే ప, అన్ని మూసేస్తే ప. ఒక ఈజీ సాంగ్ నేను మీకు చెప్తాను. ఓకే, సా సా. ఓకే, ఇది ABCDEFGHIJKLMNOP. ఈ పాట అన్ని హోల్స్ క్లోజ్తోనే వస్తుంది. ఎటొచ్చి కొన్ని కొన్ని హోల్స్ పనిచేయవన్నమాట. సో మీరు నోటేషన్ గురించి మీరేమి వరీ కాకండి. నోటేషన్ is very simple, ఇంటర్నెట్లో దొరుకుతాయి. మీకు ఏ పాట కావస్తే ఆ పాట నోటేషన్ దొరుకుతుంది. కానీ మీరు మంచిగా క్లియర్ సౌండ్ తోటి బ్లో చేయడం నేర్చుకోండి. తర్వాత మీకు ఏ పాటకు వస్తే ఆ పాట వాయించుకోండి. ప్రొఫెషనల్గా అంటే చిన్నపిల్లలకి ప్రొఫెషనల్గా నేర్చుకోవాలంటే ఒక గురువు అయితే ఉండాలి. గురువు దగ్గరికి రెగ్యులర్గా క్లాసెస్కి వెళ్తూ ఉంటే ఆ గురువు సిస్టమేటిక్గా నేర్పితే మీకు ఫ్లూట్ అది వస్తుందన్నమాట. ఓకే, సో ఇది ఓన్లీ జస్ట్ మీకున్న టైంని ఎలాగా వాడుకోవాలన్నది నేను మీకు దీని ద్వారా చెప్తున్నాను. Anyhow, thank you very much. This will be my last episode of flute నేర్చుకోవడం ఎలా. Thank you.